హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel. నేను మీ శ్రావ్య. విస్సాకోడేరు గ్రామంలో ఉన్న శ్రీ వనువులమ్మ, శ్రీ మహంకాలమ్మ, శ్రీ వెంకమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాము. ఒక్కసారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని మీకు ఎలాంటి కోరిక ఉన్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంత కష్టతరమైన కోరిక అయినా సరే భక్తి శ్రద్ధలతో కోరుకుంటే అమ్మవారు ఖచ్చితంగా చేసి చూపిస్తారని అక్కడ స్థానికులు చెప్తున్నారు. ప్రత్యేకంగా శుక్రవారం రోజు వచ్చి మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే అమ్మవారితో చెప్పుకుంటే అతి త్వరగా తీర్చుతారంట. ఇక్కడ ఉగాదికి అంగరంగ వైభవంగా 5 రోజులు జాతర చేస్తారండి. దూర ప్రదేశాల నుంచి చాలామంది వచ్చి ఆ జాతరలో పాల్గొని వారు సమస్యల నుంచి బయటపడడం, వాళ్ళ కోరికలను నెరవేర్చుకొని చాలా ఆనందంగా వెళ్తుంటారని చెప్తారు. ఆ ఉగాదికి సంబంధించి అక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ పనులు అవి జరుగుతున్నాయి. సో కొంచెం వీడియోస్ డిస్టర్బెన్స్గా ఉన్నాయి, దయచేసి ఏమనుకోకండి. అవే పడతాయి పర్లేదు. ఇవన్నీ శుభ్రం చేస్తాం మళ్ళీ.
మీరే పరిచయం.
చెప్పకు ఉండాలి. All is well. Okay, phone ఉంటే సరిపోయేదే. ఇది అయిన తర్వాత రైట్ సైడ్కి వెళ్ళు, తర్వాత పైన పేరు చూపించు, పైన పేరు చూపించకపోతే ఇంకెందుకు? క్యాప్చర్ చేయాలి చాలు. ఏంటి కొంచెం లోపలికి వెళ్ళి వెళ్ళు, చెప్పాను కదా. ఏంటి లోపలికంటే వెళ్ళిపోయాను. ఇక్కడ చూపించిన తర్వాత నడుచుకుంటూ వెళ్ళాలి, పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపో. చూపించాలి దేవతలు కనప.
గోవిందా గోవిందా. ఆరోగ్య శ్రీ వనువులమ్మ దేవత శ్రీ మహంకాళ దేవత సహస్రశీర్షం దేవం దశాక్షోభిసింహం. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భీమవరం పక్కనే ఉన్నటువంటి పాలకోడేరు మండలం విస్సాకోడేరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వనువులమ్మ, శ్రీ మహంకాళమ్మ, శ్రీ వెంకమ్మ, శ్రీ సీతారాంబ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో పురాతన గుడి అని చెప్పేసి ఎప్పటి నుంచో సుమారు ఒక 400 క్రితం, 500 సంవత్సరాల క్రితమే ఈ గుడి స్థాపించబడింది. ఆనాటి నుంచి కూడా శ్రీ వనువులమ్మ, శ్రీ మహంకాళమ్మ, శ్రీ వెంకమ్మ అత్యంత మహిమాన్విత దేవతలు. ఈ దేవతలకి ఎవరు మొక్కుకున్నా అమ్మ ఈ పని చేసి పెట్టంటే తక్షణం చేసేటటువంటి మహాతల్లి. అందువలన ప్రతి భక్తులు కూడా ఈ యొక్క ఆలయానికి వచ్చి అమ్మకి మన యొక్క కోరికలు నెరవేర్చుకుంటే, విన్నవించుకుంటే వెంటనే అమ్మ భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తుంది. అందువలన ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ అమ్మ దగ్గరకు వచ్చి చక్కగా మొక్కులు తీర్చుకుని వెళ్తూ ఉంటారు. కనుక 50 మంది భక్తులు కూడా ఈ యొక్క విస్సాకోడేరు గ్రామంలో వేంచేసినటువంటి ముగ్గురమ్మల గుడి అంటారు ఈ అమ్మ. ఈ ముగ్గురమ్మల గుడి వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీ అందరూ సుఖంగా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా ఆశిస్తున్నాం, మరి ఆశీర్వదిస్తున్నాం. కనుక 50 మంది భక్తులు కూడా ఈ ఉగాదికి చాలా బాగా ఉత్సవాలు చేస్తారు. ఉగాది 2 రోజుల ముందు, తర్వాత 2 రోజుల ముందు, అలాగే 5 రోజులు చేస్తారమ్మా. ఈ ఉగాదికి అశేషమైన జనసందోహం వస్తారు. ఉగాది రోజు సాయంకాలం 5ంటికి నిప్పుల గుండం ఉంటుంది. ఆ నిప్పుల గుండం చాలామంది నిప్పుల గుండం దొక్కుతారు, ఎవరికి కూడా కాలవు. అందువలన మహిమగా తల్లి కాబట్టి ఈ మహిమ తల్లి దగ్గర అందరూ వచ్చి మీ యొక్క కోరికలు విన్నవించుకుని ఆయురారోగ్యాలు ఐశ్వర్యవంతంగా ఉంటారని కోరుతున్నాం. సుఖం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఈవిడ ప్రతి శుక్రవారం అమ్మవారి సన్నిధిలో భక్తి గీతాలు పాడి అమ్మవారిని ఆనందింపజేస్తారు. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుని ఆ కోరిక తీరితే మొక్కు చెల్లిస్తామని మొక్కుకున్న తర్వాత మనం ఆ మొక్కు తీర్చడం మర్చిపోతే అమ్మవారు ఎటువంటి ఆగ్రహానికి గురవ్వకుండా కలలో కనిపించి ఆ మొక్కుని గుర్తు చేస్తారు.
చెప్పారా? సుబ్రహ్మణ్యేశ్వర.